సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి కలవడానికి జగన్మోహన్ రెడ్డి కారణమని ఆరోపించారు. వైసీపీ హయాంలో రివర్స్ టెండరింగ్తో ప్రభుత్వానికి కోట్ల రూపాయల నష్టం జరిగిందని అన్నారు. నష్టాన్ని కప్పిపుచ్చుకోవడానికి కమిషన్ల కోసం వెతికారని అన్నారు. కల్తీ నెయ్యిలో వచ్చిన కమిషన్ జగన్కు వెళ్లిందని ఆరోపించారు. ధర్మారెడ్డిని టీటీడీ ఈవోగా పెట్టడం సరైన నిర్ణయం కాదన్న నారాయణ తిరుమల పవిత్రతను జగన్ మంట కలిపారని మండిపడ్డారు.
ముఖ్యమంత్రి కాగానే రివర్స్ టెండర్స్ అని కొత్త పాలసీ పెట్టాడు. అంతకుముందు ఎక్కడెక్కడైతే ఏమేమి టెండర్స్ ఉన్నాయో అవన్నీ రివర్స్ చేసి దానిలో అవినీతి జరిగిపోయింది కాబట్టి, దుబారా అయింది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ నిర్మిస్తానని చెప్పేసి రివర్స్ టెండరింగ్ పెట్టాడు. అది శుద్ధంగా ఫెయిల్ అయింది కాకుండా నష్టం కూడా వచ్చింది. ధర్మారెడ్డి ఈవోకి వచ్చిన తర్వాత శాండ్ మాఫియా, రెడ్వుడ్ శాండల్ మాఫియాకి ఇద్దరికి ఈయన బంధువులు, దగ్గర వాళ్ళు. ఈయన చరిత్ర చాలా దరిద్రమైన చరిత్ర, ఆయన పరిపాలన కూడా. ఇవన్నీ పరాకాష్ట అయింది. ఎంత మంచివాడిని పెట్టినా ఆ చెడు దానిలో కూర్చున్నప్పుడు, లేదంటే ఎంత మంచి వ్యవస్థ పెట్టినా చెడు అని కోసం పెట్టినప్పుడు ఇదే సమస్య వస్తుంది. నేను ఒకసారి కనీసం చెప్పా, అయ్యా ఉంటే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్గానే ఉండు, లేదంటే రాజకీయ డ్రెస్ వేసుకుని మాతో పాటు తిరుగు జెండా పట్టుకొని, రెండు 2 in 1 at అవుతావా నువ్వు అని. అదేం లేదన్నా నువ్వు అట్ట అంటావన్నా అన్నాడు. అంటే చిన్నప్పుడు తెలుసు కాబట్టి ఆయన రాజకీయ నాయకుడిగా వ్యవహరించాడు తప్పితే టీటీడీ ఈఓగా ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన వ్యవహరించలేదు. నేను స్పష్టంగా చెప్పాలి.
ఐడిఎస్.
అది ఐఆర్ఎస్ ఐఏఎస్ అని దగ్గరే కదా, అది కూడా దొడ్డిదారిన ఆ పదవి సంపాదించాడు.